దళిత క్రైస్తవులను దళిత ఎస్సీలుగా గుర్తించి రిజర్వేషన్లు కల్పించాలని ఏలూరు నగర దళిత క్రైస్తవ ఐక్య సంఘాలు శనివారం ఏలూరులో నిరసన ర్యాలీ నిర్వహించాయి. జేవియర్ నగర్లో ప్రారంభమైన ర్యాలీ ఏలూరు కలెక్టరేట్కు చేరుకుంది. తొలుత ఈ ర్యాలీని ఏలూరు పీఠాధిపతి బిషప్ పొలిమేర జయరావు ప్రారంభించారు. అనంతరం ర్యాలీగా కలెక్టరేట్కు చేరుకుని అక్కడ కొద్దిసేపు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా బిషప్ పొలిమేర జయరావు మాట్లాడుతూ గత 74 ఏళ్లుగా ప్రతి ఏడాది ఆగస్టు 10వ తేదీన దళిత రిజర్వేషన్ కోసం దేశవ్యాప్తంగా దళిత క్రైస్తవ సంఘాల పోరాటాలు చేస్తున్నాయని, అయినా ఎటువంటి ఫలితం లేదని అన్నారు. 74 ఏళ్లుగా కేంద్ర ప్రభుత్వం దళిత క్రైస్తవులకు రాజ్యాంగబద్ధంగా అందాల్సిన రిజర్వేషన్ ఫలాలు అందనీయకుండా పక్షపాత వైఖరితో అడ్డుపడుతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా ఈ ధర్నా కార్యక్రమంలో ICM John SD Raju, Saint Joseph dental కళాశాల correspondent Father Moses, secretary Father Pola Antony, Catherine church విచారణకర్త Father Michael, social service centre director Father Emmanuel, pastor Beerapogu Yohan, pastor G Jeevan Kumar, pastor Ebenezer Sastry తదితరులు మాట్లాడుతూ దళిత క్రైస్తవుల హక్కులకు భంగం కలిగిస్తూ వారికి అందాల్సిన రిజర్వేషన్లను అందనీయకుండా దళిత క్రైస్తవుల పట్ల పక్షపాత వైఖరితోనూ వివక్షతోనూ కక్షపూరితంగానూ అప్పటి రాష్ట్రపతి ఉత్తర్వులతో మూడో పేరాను రాజమార్గాన కాకుండా రాజ్యాంగ విరుద్ధంగా దొడ్డిదారిలో ప్రవేశపెట్టి దళిత క్రైస్తవులకు రిజర్వేషన్లు దక్కనీయకుండా అడ్డుపడ్డారని అప్పుడు జాతీయ మతాల కమిషన్తో పాటు జస్టిస్ రంగనాథ్ మిశ్రాలు పేర్కొన్నాయని మైనార్టీల సంఘం ఆరోపించినట్టు వారు పేర్కొన్నారు. దళిత క్రైస్తవులకు ఇప్పటికైనా రిజర్వేషన్లు కల్పించాలంటూ జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు టి శ్యాంబాబు, అబ్రహం, ఎలీషా కుమార్ బెనర్జీ, పొలిమేర హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మతం మారితే కులం మారదు, మతం మారితే కులం మారదు.
74 సంవత్సరాలుగా మత
జస్టిస్.
చాలా చాలా
మారదు, మారదు.
We want We want
justice. justice.
Constitution మనకిచ్చినటువంటి దిశ దశ నువ్వు ఏ మతమైనా విలువలతో కూడినటువంటి జీవితాన్ని జీవించమని బోధిస్తుంది. అటు ఖురాన్, ఇటు భగవద్గీత, అటు బైబిల్ ఇచ్చే సందేశం ఏంటిది? ప్రేమ, క్షమ, ఐక్యత, ఐశ్వర్యం, ఆయుష్ కలిగి జీవించమని బోధించినటువంటి ఈ చక్కని సారాంశాన్ని అధ్యయనం చేస్తున్న మనమందరము సహకరిద్దాం. ఈ అణగారిపోతున్నటువంటి బ్రతుకులకు నిలబడదాం. వాళ్ళకు రావలసిన రాయితీలు మరియు హక్కులని మళ్ళీ పునరుద్ధరణ చేసి వాళ్ళకు కల్పిస్తామని ప్రతి ప్రజా ప్రతినిధుడు ఆలోచించవలసిందిగా, ప్రతినిధురాలు కూడా ఆలోచించవలసిందిగా కోరుచున్నాను. మరి ముఖ్యంగా మన దేశ ప్రెసిడెంట్ గారు ఈ అంశాన్ని స్వీకరించి, పరిశీలించి, ఆ మిశ్రా కమిషన్ వంటి ఆ న్యాయపరమైనటువంటి కంక్లూజన్స్ని అభినందించి ప్రజలకు ఇలాంటి అవకాశాలు కలిగించాలని కోరుకుంటున్నాం. మా ఏలూరు పట్టణంలో చేస్తున్నటువంటి ఈ నిరసన రోజుని ప్రతి ఒక్కరూ, మన ఏలూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఏలూరు పట్టణంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కలిసి చేస్తున్న ప్రదక్షిణలో మీ వంతు సహకారం అందించండి, ప్రార్థించండి. అది ప్రతిఫలం అయ్యే రీతిగా అందరిని దీవించవలసిందిగా కోరుకుంటూ, మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ, ఈ అవకాశంలో మాకు తోడుగా నిలిచిన మిమ్మల్ని అందరినీ దీవిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
సుమారు 74 సంవత్సరాలకు పైగా జరుగుతున్న ఈ పోరాటంలో, ఈ న్యాయ పోరాటంలో ఇప్పుడైనా మాకు న్యాయం చేయమని కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతూ ఉన్నాం. దళితులకు మత స్వేచ్ఛ కావాలి. ఇతర కులస్తులు ఎవరైనా మతం మారితే లేనటువంటి వివక్ష, దళితులు క్రైస్తవ్యాన్ని పుచ్చుకున్నప్పుడు వచ్చేటువంటి మత వివక్షతో ఈ దళిత క్రైస్తవులు కోల్పోతున్న రాజ్యాంగపరమైన హక్కులను పరిరక్షించడానికి ఈ దళిత క్రైస్తవులకు దళిత హోదా కల్పించాలని, దళితులకు మత స్వేచ్ఛ కల్పించాలని ఈ రోజున జాతి యావత్తు భారతదేశమంతా జరుగుతున్న ఈ నిరసన ఉద్యమాన్ని కేంద్ర ప్రభుత్వాలు గుర్తించి మాకు న్యాయం చేయాల్సిందిగా మనవి చేస్తున్నాము.